ఓ పూట అన్నం తినకుండానైనా ఉంటానేమో కానీ చిరుతిండి తినకుంటే పానం మాత్రం అస్సలు ఊకోదు. ఏ స్నాక్ ఐటమ్ చేసుకున్నా అప్పటికప్పుడే అయిపోతుంది. మినిమం ఒక వన్ వీక్ కదలకుండా తినడం కోసం నేను ఇక్కడ కారా బూందీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తెలంగాణలో పండుగ పబ్బం వస్తే చాలు ఆల్మోస్ట్ అందరూ కూడా మూకుళ్ళు ముందర పెట్టుకునే కూర్చుంటారు. I mean అప్పాలు చేస్తుంటారు అని చెప్తున్నా. కానీ చేసిన రోజు నెక్స్ట్ డే తింటాం. అంతకు మించి తినాలంటే పెద్ద టాస్కే. ఇంట్లో ఎక్కడ చూసినా ఏ మూలకు చూసినా అప్ప ముక్కలే కనబడతాయి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్న దానికంటే కొంచెం చేస్తేనే బాగుంటది అండ్ పర్ఫెక్ట్ గా కుదురుద్ది. మా చిన్నప్పుడు పొద్దుగల తొమ్మిది గంటలకు స్కూల్ పోతే సాయంత్రం నాలుగు గంటలకు ఇంటికి వచ్చేటోళ్ళం. ఎట్లాగో బల్లెనే అన్నం పెట్టేది కాబట్టి ఒక ప్లేట్ పట్టుకొని పోయేది. ఇప్పుడు మా పిల్లల స్కూల్ కి లంచ్ బ్రేక్ కాకుండా స్నాక్ బ్రేక్ కూడా ఉందంట. అన్నంతో పాటు రోజు ఏదో ఒక స్నాక్ ఐటమ్ పంపాల్సి వస్తుంది. అటో ఇటో కూర వండుతానా కానీ రోజుకు తీరొక్క స్నాక్ ఐటమ్ పంపడమే పెద్ద సమస్యగా మారింది. అయితే రీసెంట్ గా వీక్షు ఐడియాస్ అండ్ వ్లాగ్ సిస్టర్ అయితే ఈ మిక్సర్ అయితే చేసింది. నాకైతే భలే నచ్చింది. సో నేను కూడా వెంటనే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. నిజంగా చెప్తున్నా, ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసామంటే ఎవ్వరూ నమ్మరు. టేస్ట్ అయితే బయట కొన్నట్టే ఉంది. అమ్మయ్య, మొత్తానికైతే వన్ వీక్ కి సరిపడా మిక్చర్ అయితే చేసేసా. చెప్పడం అయితే వన్ వీక్ అన్నాను కానీ కనీసం నాలుగు రోజులన్నా వస్తుందో రాదో. ఎనీవే, వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. ఉంటాను, బాయ్.